పండక్కి ఊరెళ్దాం, బస్ ఎక్కి రైలు ఎక్కి అనుకుంటా పాపం జనాలు చూడండి. అంటే ఇవన్నీ జస్ట్ కొద్దిగా పరిస్థితి తీవ్రతకి అద్దం పెట్టే విజువల్స్. ఇది అక్కడ bumper to bumper Panthangi toll plaza. కార్లు ఉన్నాయి కదా అని పాపం సరదాగా వెళ్దాం అనుకుంటే ఇది పరిస్థితి. ఇది ఒక చిన్న ఇది రెండు వేల తొమ్మిది సంక్రాంతికి ఇదిగోండి ఇలా ఈ పిల్లోడిని ఎలాగైతే తోస్తున్నారో అలా మేము కూడా లింగంపల్లి రైల్వే స్టేషన్లో, సికింద్రాబాద్ స్టేషన్లో ఏది లేడీస్ బోగీలోకి ఒక మిగిలినటువంటి ఒక ఎమర్జెన్సీ విండోలోంచి దూకి మరిపోయాం అప్పుడు. ఈ బస్సులు, ఈ వ్యవహారాలు చూడండి. కచ్చీఫుల సంస్కృతి మన తెలుగు వాళ్ళదే. పండక్కి ఊరెళ్ళాలి. మన కార్యాలయంలో ఒక కొలీగ్ అడిగాడనమాట, నాకు నవ్వొస్తుందానా, మీరు రెండు రోజుల కోసం ఇట్లా వెళ్తారు, రెండు రోజులు పడుతుంది కదా జర్నీకే అంటాడు. కావచ్చు, రెండు రోజులు జర్నీకి పడితే ఏమైంది, ఇంకో రెండు రోజులు సెలవులు ఎక్స్ట్రా పెట్టుకుని వెళ్ళొస్తామమ్మా అని చెప్పామన్నమాట. అదే మనవాళ్ళు ఊరక మాటల్లో చెప్పడం కాదు, అరే పండక్కి ఊరు వెళ్తున్నాం అనే ఒక ఫీలింగ్ వీళ్ళలో ఇలాంటి ఒక సాహస కృత్యాలు చేయటానికి వీలు కల్పిస్తుంది. ఇది ఇలాంటివి. అలానే సినిమా హాల్స్లో కూడా చూసాం కదా మనం, ఎలా తొక్కిసలాట ఉంటుందో సినిమా థియేటర్లో క్యూ లైన్లో తీసుకుంటే టికెట్లు. మన ఊర్లలో ఈ పాటికి బిగిన్ అయ్యి ఉంటుంది పండగ రోజుల్లో. ఈ గాజా షాపులు రేపు మన వరప్రసాద్ గారు దానికి అన్నిటికీ పండగ అంటే ఒక ఇది, అబ్బా వెళ్తున్నాము ఊరు వెళ్తున్నాము, ఏ నువ్వు రావట్లేదా, నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు, నువ్వు దేంటో చేపించుకున్నావు, ఆహా నీకు అలా అయిందా, నాకు అలా అయిందా, నాకు కుదరలేదు, నాకు కుదిరింది, ఇలా రకరకాలు చెప్పుకుంటూ వెళ్తారు. ఒక రెండు రోజులు ఉంటారు, వచ్చేస్తారు. బట్ అదేంటంటే పండక్కి మన వాళ్ళ మధ్య ఉన్నాము అనే ఫీలింగ్, వాళ్ళతో మనం కలివిడిగా తిరిగినా తిరగకపోయినా మనవాడు వచ్చాడు అనుకుంటారు. వాడు వచ్చాడే, వాడు వస్తాడబ్బా పెద్దానికి వస్తాడు అని ఏడుపుగాళ్ళు. రాలేని వాళ్ళ గురించి పెద్దానికి ఏడొస్తాంలే పండక్కి, అందుకని రాలేదు ఈసారి మా పిల్లలని చెప్పుకొని సర్దుడుగాళ్ళు రకరకాలు ఉంటారు. పెద్ద వయసు అయిపోయిన వాళ్ళని చూడటానికి వెళ్ళేవాళ్ళు, అరే ఇంకా మా ఇంటికి వాడు వస్తానన్నాడు, మా పిల్లోడు ఇంకా రాలేదే అని ఎదురు చూసేవాళ్ళు. ప్రతి పండక్కి సాధారణమైన విషయాలే. అయితే సర్వీసుల విషయంలో ఇలా దోచుకుంటున్న ప్రభుత్వాలు మాత్రం సిగ్గులేని అని చెప్పాలి. సిగ్గులేని ప్రభుత్వాలు. ఇంత రష్ ఉంటే ఇప్పుడు మామూలుగా ఆర్టీసీకి రైల్వేకి ఆదరణ తగ్గింది అనేవాళ్ళు, ఈ రష్ను వాడుకోవచ్చు కదా, వీలైనన్ని ట్రైన్లు పెట్టవచ్చు కదా, వీలైనన్ని బస్సులు పెట్టవచ్చు కదా, ట్రైన్లు పెట్టకపోతే పెట్టపోయారు బోగీలు యాడ్ చేయొచ్చు కదా. ఖాళీగా పడిన బోగీలు చాలా ఉన్నాయి కదా మనకి లాలాగూడ స్టేషన్ దగ్గరలో. చేయరు, అటు వాళ్ళు చేయరు, ఇటు వీళ్ళు చేయరు. ఒక డొక్కు బస్సులను తీసుకొచ్చేసేసి ఐదు వందలకి ఆరు వందలకి అదనపు ఛార్జీ లేదు, అదనపు సర్వీస్ ఉంది చూసుకోండి ప్రత్యేక బస్సుల్లో కూడా అనుకుంటూ. ప్రత్యేక బస్సులు కాదు అవి, ప్రత్యేక సర్వీసులు అంతే.
మనకేమో ఈ ఫ్రీ బస్ సౌకర్యాలు. ఇహ దడదడలు ఆడిపోతూ ఉండి ఉంటుంది పాపం పండగ రోజుల్లో, అక్కడ కానీ ఇక్కడ కానీ. అంటే ఫ్రీగా వెళ్ళే వీళ్ళేమో అన్ని సీట్లు ఆక్యుపై చేసేస్తారు, టికెట్ కొనే మగాళ్ళేమో ఎంజాయ్ చేస్తా చూస్తా కూర్చోవాలి, మా కర్మ అన్నట్టు. ఇది పండగ రోజుల్లో అయినా దీన్ని క్యాన్సిల్ చేస్తే నా మీద బూతులతో విరుచుకుపడతారు. కానీ పండగ రోజుల్లో ఇది క్యాన్సిల్ చేస్తే ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది. మరి వాళ్ళేమో డబ్బులు పెట్టేసి సరే ఇదంతా సోది అనమాట, సోది. ఎందుకంటే వీళ్ళు జర్నీ చేయరు ఫ్రీ బస్సుల్లో, ఈ లీడర్లు జర్నీలు చేయరు, చేసిన ముందస్తు ప్లానింగ్ ఉంటుంది. ఇలాంటి చోట పండగకి వెళ్ళి రావటం ఎలాంటిదంటే, ఇలాంటి టైంలో తిరుమల దేవుడి దర్శనానికి సర్వదర్శనంలో క్యూ లైన్లో వెళ్ళొచ్చినట్టు ఉంటుంది. వెళ్ళొచ్చిన తృప్తి, దర్శనం చేసుకున్న తృప్తి. నేను అన్నది కరెక్టే అని మీరు కరెక్ట్గా అంగీకరిస్తారు.